ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలి మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున బసవ పురాణంలోని పద్నాలుగో భాగం గురించి అయితే మనము విందాము. సరేనని విజ్జలుడు వెళ్ళి మాచయ్యకు శరణు వేడాడు. బసవన్న కూడా మాచయ్యకు శరణు చేసి రాజును దండించేలా చూడమని ప్రార్థించాడు. మాచయ్య అప్పుడు మరణించి ఏనుగుకు ప్రాణం పోశాడు. అది చూస్తున్న ప్రజలంతా నివ్వెరపోయి మాచయ్యను స్తుతించారు. బసవన్న భక్తితో మాచయ్యను వెంటబెట్టుకుని వెళ్ళి శైవ మఠం వద్ద వదిలిపెట్టి వచ్చాడు. బసవన్న గీతంలో తప్పుపట్టుట. బసవన్న మొత్తము నాలుగు లక్షల అరవై నాలుగు వేల గీతాలు రచించాడు. అందులో ఒక గీతాన్ని ఒక భక్తుడు పాడుతూ వెళ్ళి మాచయ్యకు వినిపించాడు. ఆ గీతంలో బసవన్న యొక్క అహంకార ఛాయ లేశ మాత్రం మాచయ్యకు కనిపించింది. దానితో మాచయ్య కోపగించి బసవన్నను నిందించాడు. బసవన్న అది విని భయభ్రాంతుడై వచ్చి మాచయ్య మాచయ్య పాదాలపై పడి క్షమించమని కోరాడు. అప్పుడు మాచయ్య, బసవా, నేను విన్న నీ గీతంలో నీ అహంకారం కొంచెం కనబడింది. నీవొక పెద్ద ఇచ్చేవాడు, శివభక్తులు తీసుకునేవారును. నీ గుర్రపు గాడిదలు పచ్చమన్ను, కుటిల స్త్రీలు ఎర్ర కో కోకలు ఇవేనా మహాదానాలు? రా ఇటు చూడు, శివభక్తులంతా పేదవారేమీ కాదు అని మాచయ్య ఇన్ని నీళ్లు చల్లాడు. నీటి బిందువులన్నీ మరుక్షణంలో మరకత నీళ్ల నిర్మల పుష్యరాగ వరవ్రజ విద్రుమ వైడూర్యాది రత్నములుగా మారిపోయాయి. ఆ మెరుగుల కాంతులు ముందు సూర్యుడు మినుగురు పురుగులయ్యాడు. ఇది బిజ్జలుడు విన్నాడు. సమస్త జనము విన్నారు. అందరూ పరుగు పరుగున వచ్చి మడిమాల మాచయ్య పాదాలకు నమస్కరించారు. భక్తుడే పరమేశ్వరుడని గ్రహించాడు. అప్పుడు బసవన్న మాచయ్యను శరణువేడి, నీవు శంకరుడివి, నేను అజ్ఞానిని. నీవు అమృతాంగుడవు, నేను నిశాంగుణ్ణి. నీవు పశుపతివి, నేను పశుజీవిని. నీవు త్రైలోక చూడామణివి అని ఎన్నో విధాల మాచయ్యను ప్రశంసించాడు. అప్పుడు మాచయ్య సంతసించి బసవన్నకు ఎందరో శివభక్తుల కథలు చెప్పి ఆనందపరిచాడు.
తర్వాత కళ్యాణ నగరంలో కిన్నెర బ్రహ్మయ్య అని శివభక్తుడున్నాడు. ఆయన ఎన్నో విధాల కాయ కష్టాలు చేసి ధనం సంపాదించి దాన్నంతా శివ ఆరాధనలో జంగమార్చనలో వినియోగించేవాడు. శివ కైంకర్యంలో కిన్నెర వాయించినందువల్ల ఆయనకు కిన్నెర బ్రహ్మయ్య అనే పేరు వచ్చింది. బ్రహ్మయ్య బసవణ్ణి చూద్దామని ఒకసారి రాజభవనానికి వెళ్ళాడు. బసవయ్య బ్రహ్మయ్యను చూచి ఎన్నో విధాలా పూజించి బ్రహ్మయ్యతో తత్వానుభవ గోష్ఠిలో ఉండిపోయాడు. ఇలా ఉండగా ఒకనాడు కిన్నెర బ్రహ్మయ్య కళ్యాణ నగరంలో ఉన్న త్రిపురాంతక దేవుని గోపురం వద్ద కూర్చుని ఉన్నాడు. అప్పుడు ఒక విటుడు ఆ దారి వెంట ఒక గొర్రెని తీసుకుపోతూ ఉన్నాడు. త్రిపురాంతకుని గుడి వద్ గుడి వద్దకు వచ్చేసరికి ఆ గొర్రె తాడు తెంపుకుని గుడిలోనికి పారిపోయింది. విటుడు దాని వెంటపడ్డాడు. కిన్నెర బ్రహ్మయ్య అది చూసి గబగబా వచ్చి సంగతి విచారించాడు. ఆ గొర్రెను తన వేశ్య కోసం ఆ విటుడు తీసుకుని పో పోతున్నాడని, అది ప్రాణరక్షణకి గుడిలో దూరిందని బ్రహ్మయ్యకు తేలింది. అప్పుడు బ్రహ్మయ్య ఆ విటునితో, ఓయి, ఈ గొర్రె తన ప్రాణాన్ని కాపాడుకునే నిమిత్తము శివాలయంలో దూరింది, అంటే ఈశ్వరుని శరణు కోరింది. కాబట్టి దాన్ని రక్షించడం శివభక్తుని ధర్మం. దీని వెల ఎంతో చెప్పి తీసుకుపో, ధనం నేనిస్తాను. మృత్యు అనేది సకల కోటికి సమానమే. అలాంటప్పుడు మన మనిషి అయితేనే జంతువు అయితేనే ఈ వేశ్య ఈ గొర్రెను సృష్టించలేదు, అలాంటిది చంపే అధికారం ఏముంది అని ప్రశ్నించాడు. అది విని విటుడు, ఓహో, ఏమి చెబుతున్నావు నువ్వు? ఖరీదు పెట్టుకున్న గొర్రెను గుడిలోకి పోయిందని వదిలి మూ మూర్ఖుడువైనైనా ఉంటాడా? దీనిని తీసుకుని పో పోకపోతే నా ప్రియురాలు కోపగిస్తుంది. పెద్ద ధర్మ పన్నాలు చెప్తున్నావు. ప్రాణం ఎవరికైనా ఒకటేనని మనిషి ప్రాణానికి విలువ వెయ్యి మాడలు, మరి ఈ గొర్రె ప్రాణానికి నీవు వెయ్యి మాడలు ఇస్తావా అని అడిగారు. ఇస్తాను అన్నాడు కిన్నెర బ్రహ్మయ్య. వెంటనే వెయ్యి మాడలు తెప్పించి ఆ వీటినికి గొర్రె ఇచ్చి గొర్రెను నేను కొన్నాను, గుడిలో ప్రవేశించిన గొర్రె నందితో సమానము అని దాని ప్రాణరక్షణార్థ ప్రాణాధికారం నాది అన్నాడు బ్రహ్మయ్య. విటుడు మాడలు తీసుకుని వేశ్య ఇంటికి వెళ్ళాడు. ఆమె గొర్రె ఏదని అడిగింది. విటుడు వెయ్యి మాడలు చూపి చూపి జరిగి జరిగింది చెప్పాడు. ఆమె కోపించుకుని, ఎవడికి కావాలి నీ ముష్టి మాడలు, గొర్రె తీసుకురా అన్నది. ఒక గొర్రె ఏమిటి, ఈ మాడలు పెట్టి ఒక మందను మందనే తోలేస్తానన్నాడు విటుడు. మూర్ఖుడా, నాకు నీవు వద్దు, నీ మంద వద్దు, నాకు ఆ గొర్రెయే కావాలి. దానిని దేవతలకు బలి ఇస్తానని మొక్కుకున్నాను కదా, అలాంటి బలి పశువుని వదిలే వదిలి వేరే వెయ్యి గొర్రెలు తెచ్చి మాత్రం ఏం ప్రయోజనం, పో పో అన్నది. కామాంధుడైన విటుడు మంచి చెడులు విచక్షణ మరిచి మళ్ళీ వెనుదిరిగి గుడికి వచ్చాడు. వస్తూనే గొర్రెను పట్టుకుని గుంజుకు పోజాగాడు. బ్రహ్మయ్య ఓరి మాట తప్పకు అన్నాడు. తర్వాత ఏం జరిగిందో మనము పదిహేనవ అధ్యాయంలో విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ యొక్క అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి.